నీ నవ్వే నా లోకం, నీ చూపే నా సాక్ష్యం. నీ చూపులు తాకగా నా లోకం మారిందే, ఒక్కసారి నీవు నవ్వగా.
నీ పాటలో వినిపించే ప్రతి పదం నా హృదయాన్ని తాకుతోంది నిశ్శబ్దంగా.
నీ నవ్వు చూస్తుంటే క్షణమాగిపోయిందే.
బ్యూటిఫుల్. మా ఇరువురి కళ్ళలో పలికే మాటలు మాత్రమే కాదు,
మనసులోని భావాల పాటలతో అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నాం.
మీ వ్యాపార అభివృద్ధి యాడ్స్ కోసం ఇక ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేదు. మీ వ్యాపార రంగం ఏదైనా కావచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ వ్యాపార వివరాలను పంపండి. మీ ప్రకటనలు క్షణాల్లో సిద్ధంగా ఉంటాయి.
మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి.